హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. దొండకాయ ఫ్రై చేశానండి, నిజంగా నమ్మరు అసలు ఎంత బాగా వచ్చిందో. క్విక్గా ఆయిల్ పీల్చకుండా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. మరి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కే లోపల నేను మా ఇద్దరు పిల్లల్ని ఇంక్లూడింగ్ చేసి చక్కగా దొండకాయలు కట్ చేసి పొడిగుడ్డ మీద వేసి కాసేపు ఆరబెట్టేశానండి. ముందుగా కడుక్కున్న దొండకాయలనే కట్ చేశాము సుమా. చక్కగా కాగిన నూనెలో చేత్తో వేస్తే కనుక నూనె పైకి తుల్లుతుందండి. సో నేను గరిటెతో వేశాను. మీ అనువును బట్టి ఓకే మూకుడులో వేసి ఇరుగ్గా వేయించకుండా ఇలా కొంచెం ముకిట్లో వీలుగా వేగేటట్టు కొన్ని కొన్ని వేసుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేస్తే దొండకాయ లోపల దాకా వేగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది చూడంగానే మీకు అనిపిస్తుంది ఫ్రై అయితే బాగానే తింటాం కానీ బోల్డ్ అంత నూనె పీలుస్తుంది, ఎక్కువ టైం టేకింగ్ అనుకుంటారా? తప్పు. నూనె పీల్చకుండా నేను మంచి టిప్ చెప్తానండి. దొండకాయలు ముందుగా మనం కడిగేసేసి చక్కగా నీట్గా ఒక గిన్నెలో వేసి నీళ్ళన్నీ వాడాక చివర మొదలు కట్ చేసేసి చీలికల కింద ఒక దొండకాయని నేను పెద్దగా ఉన్న దొండకాయ అయితే ఆరు ముక్కలు చేశాను, చిన్న దొండకాయ అయితే నాలుగు ముక్కలే చేశానండి. వీటిని కాసి ఒక పొడిది కాటన్ క్లాత్ మీద వేసుకుంటే దొండకాయలో ఉన్న చెమ్మంతా పీల్చి త్వరగా వేగుతుంది. ముఖ్యంగా నూనె పీల్చదండి, ఇది గుర్తుపెట్టుకోండి. నేను మీకు లాస్ట్లో చూపిస్తాను కూడా. నిజంగా నిజమండి, దొండకాయ క్రంచీగా భలే వేగింది, అస్సలు నూనె పీల్చుకోలేదు, చాలా బాగా వచ్చింది. ఇలా చేసుకుంటే మనకి కొంచెం నోటికి కూడా టేస్టీగా తినాలనిపించినప్పుడు ఇలా చేసుకోవడంలో తప్పలేదు కదా. చూడండి, మీతో మాట్లాడుతూ ఒక వాయంతా వేయించేశాను కదా, ఇప్పుడు రెండో వాయిని కూడా వేయించుకుంటున్నాను. నేను ముప్పావు కేజీ దొండకాయలు కట్ చేసి చేశాను దొండకాయ ఫ్రై. ఇలా ఫ్రై చేసినప్పుడు మీరు ఏ కాంబినేషన్ ఇష్టంగా తింటారో కామెంట్ చేయడం మర్చిపోకండి. మేమైతే కనుక అందరూ నార్మల్గా సాంబారు పప్పు అంటారు, కానీ మాకు రోటి పచ్చళ్ళు కానీ టమాటా పచ్చడి కానీ ఇలా పచ్చళ్ళతో నంచుకొని దొండకాయ ఫ్రై తినడం చాలా బాగుంటుంది. ఈవెన్ దొండకాయ ఫ్రైయే కాదు, ఏ ఫ్రైలైనా కూడా పచ్చళ్ళు చేసుకున్నప్పుడు ఫ్రై ఉంటే బాగుంటుంది అనేది మా కాంబినేషన్. ముఖ్యంగా నా కొడుకు భలే ఇష్టంగా తింటాడండి, నాకు భలే అనిపిస్తుంది అసలు. చూడండి, మీతో మాట్లాడుతూ చక్కగా క్రంచీగా దొండకాయలు ఎక్కడ నూనె పీల్చకుండా వేయించుకున్నాం కదా. ఇప్పుడు దొండకాయలు వేయించేసిన నూనెలోనే అదే చిల్లులు గరిటెలో కసిని వేరుశెనగులు వేసి ముకిటి నిండా వేసేసి ఓకే వాటిని దేవుకునే కన్నా ఇలా గిన్నెలో వేసి, అదే అండి చిల్లులు గరిటెలో వేసి వేయించేసేసి అలా నిదానంగా తీసి వేయించుకున్న దొండకాయలో వేస్తే సరిపోతుంది. నేను ఈ టిప్ ఎక్కడో చూశాను, సో దాన్ని పాటిస్తున్నాను. నాకు తెలిసింది మీతో కూడా చెప్తున్నాను. అంతకుముందు నేను కూడా అలాగే మూకిట్లో వేసేసేసి ఓ దేవుకునేదాన్నండి.
ఈ టిప్పు బాగుంది కదా, కాకపోతే కొంచెం టైం పట్టింది. నార్మల్గా వేరుశెనగ గుళ్ళు కాక నూనెలో వేస్తే క్విక్గా వేగిపోతాయి. ఇలా వేగడానికి కొంచెం అంటే కొంచెం టైం పట్టింది, కానీ తీసుకోవడానికి అనువుగా ఉంది కాబట్టి ఈ టిప్ చాలా బాగుంది. ఇప్పుడు ఒక రెండు రెబ్బల కరివేపాకును కూడా జస్ట్ ఆయిల్లో అలా వేసి ఇలా తీసేసాను అంతే. చూడండి, క్రంచీ క్రంచీగా కరివేపాకు వేరుశెనగ గుళ్ళు పంటి కింద తగులుతూ భలే ఉంటుంది. ఇక్కడ పచ్చిమిర్చిని కూడా కాస్త ఘాట్లు పెట్టి వేసి వేయించుకుంటే బాగుంటుంది. నా దగ్గర లేవు, నేను స్కిప్ చేసేసాను. మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసాం కదా, ఇప్పుడు రుచికి సరిపడా కారాన్ని కూడా వేసుకుంటున్నాను. కొంచెం ఘాటుగా ఉండడానికి పచ్చికారం వాడానండి. ఇప్పుడు దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ దాకా ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. ధనియాల పొడి వేస్తే మంచి సువాసన వస్తుందండి. అలాగే ఒక అర టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి కూడా వేశాను. ఇప్పుడు వీటన్నిటిని చక్కగా రెండు వైపులా గిన్నెని అలా పట్టుకొని టాస్ చేస్తూ ఉంటే ఈ వేడికి ఈ ధనియాలు జీలకర్ర పొడితో వచ్చే సువాసన మాటలు లేవండి, వర్ణించలేము. నేను ఈరోజు ఇంట్లో ఈ ఫ్రైకి కాంబినేషన్కి టమాటా పచ్చడి చేశాను. ఫ్రై చేసినంతసేపు పిల్లలు కిచెన్లో తిరుగుతూనే ఉన్నారు. ఉత్తినే అలా అటెళ్తూ ఇటెళ్తూ కూడా తినేస్తారండి. నా పిల్లలకి అంత ఇష్టం. చూడండి, నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాను. చూడండి, చేతికి ఆయిల్ ఎక్కడా తగలలేదు, చూసారా? పర్ఫెక్ట్గా భలే వచ్చాయి కదా. అన్నట్టు మర్చిపోయానండి, మీరు ట్రై చేస్తారు కదా, ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఉంటాను మరి, కాసని నేను నోట్లో వేసుకు తింటా.